ఏపీయూడబ్ల్యూజే నిరంతరం కృషి చేస్తుందని అనపర్తి నియోజకవర్గం ఏపీయూడబ్ల్యూజే అధ్యక్షుడు కర్రీ శ్రీనివాస్ రెడ్డి, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు సత్తి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఏపీయూడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవం వేడుకలను అనపర్తి ప్రెస్ క్లబ్ వద్ద ఆదివారం ఘనంగా నిర్వహించారు. ముందుగా ఏపీయూడబ్ల్యూజే వ్యవస్థాపకుడు మానికొండ చలపతిరావు చిత్రపటానికి పూలమాలవేసి నివాళులర్పించారు. యూనియన్ పతాకాన్ని ఎగరవేశారు. అదేవిధంగా అనపర్తిలోని శ్రీ రామిరెడ్డి మంగయమ్మ వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడంలో ఏపీయూడబ్ల్యూజే ముందుంటుందని అన్నారు. జర్నలిస్టుల సమస్యలపై అనేక పోరాటాలు చేసిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తమలంపూడి సుధాకర్ రెడ్డి, సీనియర్ జర్నలిస్టులు కర్రి శ్రీనివాస్ రెడ్డి, చింత వీరా రాఘవరెడ్డి, తేతలి ఆదిరెడ్డి, మల్లిడి శ్రీనివాస్ రెడ్డి, బి గురవయ్య, తేతల మణికంఠరెడ్డి, తమలంపూడి వెంకటరెడ్డి, తాడి చంద్రశేఖర్ రెడ్డి, ఏ రమేష్, కర్రి దుర్గా ప్రసాద్ రెడ్డి, దొంతంశెట్టి వనుములు, ద్వారంపూడి సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఓకే. ఎదరికి రండి, ఎదరికి రండి. శ్రీని గారు ఒకసారి మళ్ళీ ఎదరికి రండి. ఓకే. ఓకే.
ఇదండి. ఓకే.